అందరికీ నమస్కారం. వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు అది భారతదేశం అంతటా కూడా కేంద్ర ప్రభుత్వం దాన్ని ఖచ్చితంగా అమలు చేసే ప్రక్రియలో వికలాంగుల సర్టిఫికెట్ను ఒక ప్రాధాన్యత అంశంగా తీసుకుందని చెప్పవచ్చు. గత పది సంవత్సరాల కింద UDID సిస్టాన్ని మొదలుపెట్టినా కానీ గత రెండు మూడు సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలతో కలిసి పెద్ద ఎత్తున దీన్ని సెంట్రలైజ్ కేంద్రీకృతం చేసింది. ముఖ్యంగా UDID అనే వెబ్సైట్ ద్వారా, UDID అనే యాప్ ద్వారా యూడిఐడిని పెద్ద ఎత్తున మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల సమన్వయంతో సర్టిఫికెట్ మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకుంది. అయితే గత మూడు రోజుల కిందనే కేంద్ర ప్రభుత్వం ఒక ఆర్డర్ అంటే ఒక గెజెట్ జారీ చేసింది. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. ఇది కేంద్రము యాక్ట్ ప్రకారంగా ఒక గెజెట్ రాజపత్రం అంటే ఒక ఆర్డర్ని జారీ చేసి ముఖ్యంగా ఏం చెప్తుందంటే విద్యలో, ఉద్యోగాల్లో, ఇంకేదైనా ఎంక్వైరీలో, ఇంకేదైనా సంబంధించిన అంశాల్లో ఖచ్చితంగా యూడిఐడిని స్టాండర్డ్ ప్రామాణికంగా తీసుకోండి అని. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే రేపు ఏదైనా వికలత్వం గురించి మనల్ని మనం సర్టిఫై చేసుకోవాలన్నా, లేదా మన UDID మనం వికలాంగులము, మేమే వికలాంగులం అని ఆ ఎదుటి సంస్థ ఏదైనా కానీ, ఉద్యోగం ఇచ్చే సంస్థ కానీ, లేకపోతే విద్యలో ఖాళీ ఇచ్చే ఖాళీలో, లేకపోతే ఏ స్థాయిలో కానీ ధృవీకరణ కోసం UDID వెబ్సైట్ని ప్రామాణికంగా తీసుకుంటుంది. అంటే UDID వెబ్సైట్లో మీకు సంబంధించిన వివరాలన్నీ కరెక్ట్గా ఉంటేనే మీకు అక్కడ విద్యలో సీటు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇంకేదైనా కానీ మీకు అవకాశం కల్పిస్తారు. ఒకవేళ యూడిఐడిలో ఏమైనా తప్పులుంటే అప్పుడు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆధార్ కార్డు పెట్టడంలో స్పెల్లింగ్ తప్పైనా, లేదా ఫింగర్స్ కనెక్ట్ కాకపోయినా, లేదా ఐ సంబంధించిన టెస్ట్ అంటే ఐ గుర్తులు కనెక్ట్ కాకపోయినా మనకు తెలుసు అది రిజెక్ట్ చేస్తుంది. అట్లనే UDID కార్డు కూడా వికలాంగులకు భవిష్యత్తులో ఆధార్ కార్డు లాగా వికలాంగులకు సంబంధించిన ఏది పొందాలన్నా, ఏ సర్టిఫికేట్ పొందాలన్నా, ఏ బెనిఫిట్ పొందాలన్నా, ఏ రకమైనటువంటి అవకాశాలు మనం పొందాలన్నా UDID అనేది ప్రామాణికం అవుతుంది. అందుకే దయచేసి యూడిఐడిలో మీకేమైనా ఇబ్బందులున్నా, కరెక్షన్లున్నా, ఇంకే సమస్యలున్నా వెంటనే మీరు సరిదిద్దుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే సడన్గా మీకు ఏదైనా బెనిఫిట్ పొందే క్రమంలో యూడిఐడిలో తప్పులున్నాయి, ఇది చట్టం వచ్చింది అని రిజెక్ట్ చేస్తే అప్పుడు మనం ఏం చేయలేని పరిస్థితి. అందుకే వికలాంగుల సంఘాలకు, వికలాంగులందరికీ విజ్ఞప్తి, మీ యూడిఐడిని మీ వెబ్సైట్లో చెక్ చేసుకోండి, అన్ని రకాలుగా సవరించుకోండి. ఒకవేళ ఏదైనా ఇబ్బందులు ఉంటే javab టీవీని సంప్రదించండి, మేము తగిన సలహాలు సూచనలు ఉచితంగా అందిస్తాం. Thank you.
అందరికి నమస్కారం.
ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకొని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన సాల్వ్ ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి. కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.